ఆనపకాయ పులుసుకి కావాల్సిన పదార్థాలు: ఆనపకాయ ముక్కలు, బెండకాయ, టమాటా, వంకాయ, గుమ్మడికాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి ఉడికించాలి. ఉడికించిన తర్వాత ముక్కలు ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి. ఇలా చింతపండు పిసుక్కొని ఇలా ఇందులో పులుసులో పోసుకోవాలి. కాస్త బెల్లం ముక్క వేసుకోవాలి. పులుసు పోసిన తర్వాత కాస్త సరిపడా బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకొని మరిగించండి. వరిపిండి శనగపిండి కలుపుకొని ఇలా పోసేసుకోవాలి. ఇలా పోసేసుకుంటే కలుపుకోవాలి. కలుపుకున్నాక తర్వాత పోపు వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని దింపుకొని పోపు వేయించుకోవాలి. పోపు ఆనపకాయ పులుసులో పోపు ఆవాలు, జీలకర్ర, మెంతులు, మిరపకాయలు, కరివేపాకు, నూనె, ఇంగువ. కొంచెం కావాలనుకున్న వాళ్ళు సాంబార్ పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది. చక్కగా లైట్గా పోవాలి పోపు. ఇలా వేసుకొని బాగుంటుంది.